Welcome to Nalla news channel. రైతు బాంధవుడు, రైతన్నలకు స్నేహితుడు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. 2 లక్షల రైతు రుణమాఫీ నేటి నుండి అమలు కాబోతున్న తరుణంలో యావత్ తెలంగాణ రైతాంగ సమాజానికి ఎంతో మేలు చేకూర్చే విధంగా నేడు కాంగ్రెస్ ప్రభుత్వం 6 గ్యారంటీలలో ఇది ఒక అంశం కాబట్టి ప్రతి పేద రైతులకు ఉన్నటువంటి 2 లక్షల రుణము తీరుతుంది అని శేర్లింగంపల్లి నియోజకవర్గ ఇన్ఛార్జ్ వి జగదీశ్వర్ గౌడ్. ప్రభుత్వ ఫలాల గురించి, పథకాల గురించి రేవంత్ రెడ్డి అవలంబిస్తున్న సంక్షేమ పథకాలకు ఎంతో మంది రైతులు రుణపడి ఉంటారు అని ఆయన కొనియాడారు. గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం నడిపిన వాళ్ళు రైతు రుణమాఫీ చేస్తామని చేయకుండానే ఓడిపోయారు. అలాగే రైతు రుణమాఫీ చేస్తే రాజీనామా చేస్తామని ప్రగల్భాలు పలికారు. నేడు మరి రేవంత్ రెడ్డి రైతు రుణమాఫీ చేయడం జరిగింది కాబట్టి ప్రతిపక్ష పార్టీ హోదాలో ఉన్న నాయకులు రాజీనామా చేస్తారా అని ఆయన ప్రశ్నించారు. రానున్న రోజులలో ప్రతి పేదవాడికి సంక్షేమ పథకాలు తీసుకువెళ్లే దిశగా రేవంత్ రెడ్డి ముందడుగు వేస్తున్నారు కాబట్టి తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్కరికి సంక్షేమ ఫలాలు వారికి అందితేనే సమన్యాయం జరుగుతుందని ఆయన అన్నారు. ఈ కార్యక్రమానికి శేర్లింగంపల్లి నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు Nalla Sanjeeva Reddy, జనరల్ సెక్రటరీ రేవెల్ల రాజేష్ తన అనుచరులతో హాజరై రేవంత్ రెడ్డి 6 పథకాలు విడుదల చేసినటువంటి సంక్షేమ పథకాలు ప్రతి పేదవాళ్లకు అందుతాయని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు. అలాగే వివిధ పార్టీల నుండి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేసిన సంక్షేమ పథకాలకు ఆకర్షితులై పార్టీలోకి రావడం జరుగుతుంది అంటే అది కేవలం రేవంత్ రెడ్డి చేస్తున్న అభివృద్ధికి ఆకర్షితులై వారు వస్తున్నారని ఆయన అన్నారు.
ప్రభుత్వం 10 ఏళ్లు అధికారంలో ఉండి 10 సంవత్సరాలు వాళ్ళు పాలన అందించినప్పటికీ 1,00,000 రూపాయల రుణమాఫీ చేస్తామని చెప్పి హామీ ఇచ్చినప్పటికీ 10 సంవత్సరాలు వాళ్ళు ఏనాడు కూడా ఆ రుణమాఫీ 1,00,000 రూపాయల రుణమాఫీ చేయలేదు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే మరి ఈ యొక్క కార్యక్రమానికి మరి పూర్తి చేస్తామని చెప్పి గౌరవ పెద్దలు సోనియా గాంధీ గారి నోటి ద్వారా మరి అదే మాదిరిగా రాహుల్ గాంధీ గారు కూడా ఈ విషయాన్ని ధృవీకరించడం చేయడం జరిగింది. అయితే ఈ రోజు చాలా శుభదినం. ఏదైతే అసాధ్యం అనుకుంటున్నామో సుసాధ్యం చేసి మరి 2 లక్షల రుణమాఫీ అంటే మన రాష్ట్రానికి రాష్ట్ర ప్రభుత్వం తరఫు నుంచి 30,000 కోట్ల రూపాయలు మరి ఈరోజు రైతుల పక్షాన వేయడం జరుగుతా ఉంది. అందులో భాగంగా ఈరోజు 1,00,000 రూపాయలు 4 గంటలకు సాయంకాలం మన సెక్రటేరియట్ నుంచి ఒక క్లిక్ కొడితే అందరి ఖాతాలలో పడిపోతాయి. అంటే అందరికీ 1,00,000 రూపాయలు వచ్చేస్తాయి. అదే మాదిరిగా ఈ